కర్నూలులో బీసీ సమన్వయ కమిటీ జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవటం అయింది. ఈ బీసీ జిల్లా కమిటీ నియోజకవర్గాల వారీగా అలానే మండలాల వారీగా బీసీ సమన్వయ కమిటీలని ఏర్పాటు చేస్తాయి. అలానే ఈ రాష్ట్రంలో కుల గణన మీద కేవలం ఒకే ఒక సమస్య పట్టి పీడిస్తుంది మన బీసీ జనాభాకి, అదే కులగణన. ఆ కులగణన చేసినట్లయితే మా వాటా ఎంతో, మాకు రాజ్యాధికారంలో వాటా ఎంత, అట్లానే ప్రతి దాంట్లో కూడా వాటా ఎంతో మేము అడగటానికి ఒక లీగల్గా, ఒక చట్టపరంగా అన్ని హక్కులు వస్తాయనే ఉద్దేశంతో ఈ బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి కుల గణన మీదనే పోరాటం చేయటం కోసం ఈ విధంగా ప్రతి జిల్లాలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి మండలంలోనూ కూడా సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసి పోరాటానికి సంసిద్ధం అవుతా ఉన్నాం. ఇందులో భాగంగానే డిసెంబర్ లోపల మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలలో కూడా అన్ని కమిటీలు వేసుకుని జనవరిలో మా పోరాటం స్టార్ట్ అవుతా ఉంది. ఈ పోరాటంలో ప్రతి బీసీ వ్యక్తి, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటి నుంచి ఒక వ్యక్తి రోడ్డు మీదకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని నిలదీసే రోజు వస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని మేము రోడ్ల మీద మా బలం ఎంతో మేము చూపిస్తాము. ప్రభుత్వం లెక్క కట్టకపోయినా కానీ మా ప్రజలని లెక్క చూపిస్తాము రోడ్డు మీద. కాబట్టి ఎవరైతే బీసీలు ఉన్నారో, ఎవరైతే ఎస్సీలు ఉన్నారో, ఎవరైతే ఎస్టీలు ఉన్నారో వీళ్ళందరూ కూడా మా ఈ పోరాటానికి సహకరించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. ఈ పోరాటంలో భాగస్వాములు కావాల్సిందిగా, ఈ పోరాటంలో మరీ ముఖ్యంగా ముందు ముందు ఉండి మన బీసీ జనగణనని జరిపే విధంగా బీసీలందరూ, బీసీ నాయకులందరూ, అన్ని పార్టీలలో ఉన్నటువంటి వ్యక్తులను, అన్ని సంఘాలలో ఉన్నటువంటి వ్యక్తులను, అన్ని సంఘ నాయకులను, అన్ని పార్టీ నాయకులను మేము అభ్యర్థిస్తా ఉన్నాం. మీరందరూ రండి, మనకందరికీ ఒకే ఒక సమస్య, ఆ సమస్యని తీర్చుకుందాం, ఆ తర్వాత పోరాడదాం మన వాటా కోసం. దయచేసి మీరు సహకరించి ఈ పోరాటంలో భాగస్వాములు కావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను.